ఎవరు నాకు వ్యతిరేకం చేసిన భగవంతుడు ఉన్నాడు కింది స్థాయి నుంచి ఒక పెంకుట నుంచి వచ్చి ఈ స్థాయికి వచ్చినట్లే అది కేవలం కాంగ్రెస్ దయవల్ల ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ దయవల్ల ఇంటికి ఇక ముందు కూడా ఈ గత ఏడెనిమిది ఏళ్ళ నుంచి నాకు ఏ పదవి లేదు క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ లేదు స్టార్ క్యాంపెయిన్ లేదు అయినా నేను ఎక్కడికి పోయినా నాకు జనం వస్తారు హనుమంత్ అన్నాడు అందరు వస్తారు అందరికంటే కూడా నేను ఇవ్వాలకున్నా ప్రజలలో అభిమానం ఉన్నది ఎందుకు నా మీద కక్ష అంటే నేను ఒక్కటే చెప్పిన పనిచేసేవరు రేవంత్ రెడ్డి ఆయన కావాలని నేను అడిగిన తప్పే ఉన్నది నిజంగా కష్టపడ్డా లేదా పార్టీని బలోపేతం చేసినా లేదా హెలికాప్టర్లు అయినా తిరిగితే నేను కార్లో తిరిగిన అన్ని దగ్గరికి అది కూడా వేణుగోపాల్ గారు చెప్తే తర్వాత రాహుల్ గాంధీ కూడా యాత్ర అంటున్నాడు మన పార్టీలోనే మరి అన్యాయం జరుగుతుంటే దాని మీద కూడా రాహుల్ గాంధీ గారు గమనించాలి తప్పనిసరిగా న్యాయం చేయాలి అని జరగబోయే మరి సీసీ మీటింగ్లో తప్పనిసరిగా నా పేరు వస్తే నేను తప్పనిసరిగా గెలుస్తాం ఒక పక్క రాహుల్ గాంధీ ఏమో న్యాయ యాత్ర అంటాడు ఇంకో పక్కనేమో బడుగు బలైన వర్గాలు క్యాష్ వైజ్ సెన్సర్స్ అంటున్నారు ఎన్ని రోజులండి మరి బడుగు బలైన వర్గాలు పైకి రావాలంటే కేవలం ఇందిరాగాంధీ ఆ ఆలోచనతో అయ్యా రాహుల్ గాంధీ గారు ఆలోచన చేస్తుంటే ఇక్కడనేమో పెరిగినటువంటి వాడు యావత్ భారతదేశంలో ఎవరినన్నా అడగండి యూపీఓ బీహార్వో హర్యానావో ఎక్కడ పోయినా హనుమంతరావు అంటే తెలివని వాడు లేడు అలాంటి వ్యక్తికి నాడు మరి టికెట్ ఇస్తే తప్పనిసరిగా నేను నిజంగా కూడా చెప్పాలంటే బట్టి విక్రమార్క ఈ స్థాయికి రావడానికి నేను నా పుస్తకంలో రాశా మల్లు అనంతరాములు చనిపోయిన తర్వాత వాళ్ళ అన్నకు టికెట్ ఇప్పించా అదేవిధంగా ఈయన రాజకీయంలో తెచ్చా అంచెలంచెలుగా ఇలా నువ్వు సిఎల్పి లీడర్ దానిక నా సహాయం ఉన్నది ఇవాళ నాకెందుకు వ్యతిరేకం అనేది నాకు అర్థమైతే లేదు ఏదైనా హైకమాండ్కి నేను తప్పనిసరిగా టికెట్ ఇస్తే నేను గెలిచి వస్తాను ఎందుకంటే నాకు ఒక ఆలోచన ఉన్నది రాజీవ్ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలి ఖమ్మంలో గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన ఉన్నది కాబట్టి నేను అడుగుతున్నా రేపు జరగబోయే దాంట్లో ఖమ్మం నేను తప్పనిసరిగా గెలుస్తాను అక్కడ ప్రజలే అడుగుతున్నారు రా ఇవాళ బీసీలు ఎందుకంటే నాలుగు సీట్లు రిజర్వేషన్ పోయినాయి మూడు జనరల్ ఉంటే మూడు కూడా మీరు అప్పర్ క్లాస్కి ఇచ్చారు అదే విధంగా మొన్న రాజ్యసభ కూడా రేణుకా చౌదరికి ఇస్తే నాలుగు అప్పర్ క్లాస్కి పోయినాయి అంటే ఇక బీసీలు అవసరం లేదా బీసీలు ఓట్లేసే మిషన్లమా బీసీలకు న్యాయం జరగదా మరి రాహుల్ గాంధీ ఏమో పొద్దున్న లేస్తే కులగానే అంటున్నాడు జిత్నా ఉత్తి భాగీదారి అంటున్నాడు ఎక్కడ పోయినా ఎక్స్ రే అంటున్నాడు వాళ్ళ స్థితిగతులు చూసి యాభై పర్సెంట్ దాటినా పర్వాలేదు వి కమ్ టు ది పవర్ వి కంటక్ట్ క్యాచ్ వైస్ సెన్సర్ జిత్తిన హిస్సేదారి తి భాగీదారి అంటుంటే ఇవాళ బడుగు బలైన వర్గాలతో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి నేను ఎంతోమందికి సహాయం చేసినానండి ఇవాళ షర్మిల తిరుగుతున్నది ఏమైంది అది రాజశేఖర్ రెడ్డి కూతురు రాజశేఖర్ రెడ్డి ఎవరు చేశారు నేను చేసినా పిసి ప్రెసెంట్గా ముప్పై మంది ఎంపీలు వ్యతిరేకం చేశారు వాళ్ళ నాయన మడరర్ అన్నారు

రాజ్ గోపాల్ రెడ్డి నన్ను రిక్వెస్ట్ చేసిండు నన్ను సిఎల్పీ చేయమన్నాడు అట్ ఎట్లయితుంది సామాజిక న్యాయం పీసీసీ ప్రెసిడెంట్ ఉంటాడు మళ్ళీ సీఎల్పి కూడా మీరైతే అని కొట్లాడి వేణుగోపాల్ గారు ఏది గోల్కొండ హోటల్ కోత చెప్పిన కేసీఆర్ ప్రామిస్ చేశాడు ఎస్సీని ప్రధాన ముఖ్యమంత్రి అన్నాడు అట్లీస్ట్ వీ కెన్ మేక్ ఇట్ ఇస్ ఆపోజిషన్ అపోజిషన్ లీడర్ ఇస్ ఎస్సీ అన్న అది కూడా మర్చిపోయి నాకు వ్యతిరేకం చేస్తుందంటే ఆయన పాపం ఆయన ఇవ్వడే నేను ఎక్కడ కూడా నేను మనసులో పెట్టుకోను